కుర్చీలు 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 బాయికాడ వాళ్ళని ఉంటే రావాలి, రాపోయారు అనుకో కుర్చీ మడత పెడతా.
ఇసురు రౌతుల రోలు పెట్టి రొబ్బినా నీ నోట్లో నోరు పెట్టినా రెండొకటే, నీతో పెట్టుకున్నాడే తప్పు.
Fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
పత్తి కలువ రమ్మంటే ఎవ్వరు వత్తలేరు. వెయ్యి రూపాయల కూలేత్తన్నా వత్తలేరు. పత్తిలేమో గడ్డి మొలవబట్టే. వీళ్ళకు బాగా పైసలు ఎక్కువైనాయి మా ఊరోళ్ళకు. ఏం చేయాలో అర్థమైతలేదు.
కుర్చీలు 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 కొనకపోతే కుర్చీ మడత పెట్టి వేస్తామండి, కుర్చీ మడత పెట్టి వేస్తామండి. బంగారు కుర్చీలు అండి, ఎండి కుర్చీలు అండి, ప్లాస్టిక్ కుర్చీలు. కుర్చీలు కుర్చీలు కుర్చీలు, బంగారు కుర్చీలు, ఎండి కుర్చీలు.
అంటే నాకు అర్థమైంది, ఆ పని చేస్తే ఇక అట్లయితేనే కరెక్ట్. పోయేస్తాను దగ్గరికి.
కుర్చీలు కుర్చీలు కుర్చీలు. ఏందన్నా కుర్చీ కొంటావా?
ఆ కొననీకి వచ్చిన తమ్మి, కానీ ఇవి అమ్మితే నీకు ఎంత వస్తాయి తమ్మి?
ఎంతన్నా? రోజు మొత్తం తిరిగితే రెండు మూడు వందలు వస్తాయి.
ఓసిని ఈ రెండు మూడు వందలకు నువ్వు ఊరు మొత్తం కుర్చీలు ఎత్తుకొని తిరుగుతావా? గట్లనా తమ్మి? ఛీ, అట్లా ఏకు నువ్వు. నేను ఒక పని చెప్తే చేస్తావా?
చేస్తా కానీ నాకు వచ్చిన పైసల కన్నా ఎక్కువ వస్తేనే చేస్తా.
నీకు వచ్చే పైసలకు ఒక డబ్బాలు వస్తాయి, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు తమ్మి?
ఏంది డబల్ వస్తాయా?
కానీ ఆ పని ఏందో చెప్పాలా, జర మాకు పత్తి కలువ రా తమ్మి.
అట్లా అయితే వస్తాన్నా.
అబ్బా నువ్వు నాకు దేవునిలో దొరికినావు తమ్మి, జర పోదాం పా, పని అయిపోగానే పైసలు చేతిలో పెడతా సరేనా?
సరే పాప.
బ్యాగులు బ్యాగులే బ్యాగులు బ్యాగులమ్మా బ్యాగులు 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 స్కూల్ బ్యాగులు హ్యాండ్ బ్యాగులు బట్టలు పెట్టుకునే బ్యాగులమ్మా బ్యాగులు బ్యాగులే. ఆ బ్యాటరీలు బ్యాటరీలే బ్యాటరీలు బ్యాటరీలే హెచ్ డబ్ల్యూ బ్యాటరీలు గ్రీ బ్యాటరీలు బ్యాటరీలు బ్యాటరీలే బ్యాటరీలు బ్యాటరీలే బ్యాగులు బ్యాగులే బ్యాగులు బ్యాగులే బ్యాగులు బ్యాగులే అన్న బ్యాగులు కొంటరా అన్న.
ఎట్లా కనబడుతున్నాం తమ్మి నీకు? నీ కంటికి మేము బ్యాగులు కొనేటోళ్ళే కనబడుతున్నామా? పని పోతున్నాం, కళ్ళు కనబడతలేవు.
మన కళ్ళు కనబడతలేవా? మన కళ్ళు కనబడతలేవా?
లోపల పెగ్గుపడింది. లోపల
నేను బ్యాగ్ కొనమన్నా కనుగొన పడతలేవా? నేను ఎందుకన్నా ఓ బేరం అయితే మేము ఎడుతుండే, నువ్వేమో నా మేము ఎడుతున్నావు.
ఏంది తమ్మి నీకు బేరం అవుతలేదా?
అయితే లేదన్నా.
అయితే మాత్రం పత్తి కలువ పోతావా? వెయ్యి రూపాయలు ఇస్తా.
ఏంది వెయ్యి రూపాయలా? అయితే నేను గుర్తొస్తానా పత్తి కల్వా? బ్యాటరీ బ్యాటరీలే బ్యాటరీ బ్యాటరీలే. ఒక్కడ బేరం బాగా అవుతుందా వాడి మూత.
అరే తమ్మి ఇయ్యాల పొద్దుగాలేసి ఎవరి ముఖం చూసినాయేమో నేను, మంచిగా నాకు మంది అయితే చాలా దొరుకుతురు. సరే తమ్మి ఫోన్ పరి మరిగా.
అన్నా బ్యాటరీలు కూడా రా అన్న, కొత్త బ్యాటరీలు అన్న.
ఏంది కొత్త బ్యాటరీ? అరే మేము పని పోతున్నాం కదా తమ్మి, సాయంత్రం రారాదు.
సాయంత్రం కాదన్న, మీరు ఏం పని పోతున్నారు? నేను కూడా వస్తాపా అన్న. ఫస్ట్ బ్యాటరీ కొనన్నా.
ఏంది తమ్మి నీకు పత్తి కలువ వస్తుందా?
కళ్ళు వస్తుందన్నా.
అరే మంచిగా ఉంది అయితే సరే పా ఫోన్ పరి.
పా
కుర్చీలు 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 బాయికాడ వాళ్ళని ఉంటే రావాలి, రాపోయారు అనుకో కుర్చీ మడత పెడతా. బాయికాడికి వచ్చిన కుర్చీలు తొందర రావాలి, తీసుకోవాలి.
ఏం చెప్పావురా?
బ్యాగులు బ్యాగులే బ్యాగులు బ్యాగులే బాయి కాడికి వచ్చినాయి పత్తి వెళ్తే బ్యాగులు బ్యాగులే పత్తి వెళ్తే బ్యాగులు బ్యాగులే.
ఎవరురా నువ్వు ఇంత టాలెంటెడ్ ఉన్నావు? సావు పోయే
డాక్టర్ తర్వాత పురే బ్యాటరీలు మంచి బ్యాటరీలు వేస్తా. డాక్టర్ తర్వాత పురే.
ఒరే మీరు పత్తి హల్వా నీకొత్తురా నా ఇజ్జత్ తీయనీకొత్తురా? ఇంకా ఊళ్ళో అమ్మిందే కాక బాయికాడ అమ్ముతారా? ఇంకా ఇజ్జత్ తీయకురు, ఒరకుండా నడుగురు చప్పడక నడువురా నడువురి.
మా అన్న కూలోళ్ళు తోలుకొస్తాను పోయిండు, అటే పోయిండు, పత్తకు లేడు, ఇటెంకలే లేడు.
ఓరి వారి గిద్దసేపు చేసింది నువ్వు గిదేనారా? కలుచుడు బాగానే కలిసేటట్టున్నావు నువ్వు.
ఏం మాట్లాడుతున్నావు? ఎప్పుడు పోయి ఎప్పుడు వస్తానో నేను గింత కలిసిన.
తమ్ముడు ఒక కుర్చీ అయితే కొనరాదు, ఆవేశంలో ఉన్నట్టున్నావుగా.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఏ నీ కుర్చీలో గోలా ఈడ కూడానా? పనే చేయరు, ఇళ్ళనే కలుపు నడు, కలుతూ నడురు. ఏ నడురా. ఏ పని మంచి చేయరి, పని మంచి చెప్పారు అనుకో వెయ్యి రూపాయల కూలి, మరి వంద రూపాయలు కట్ చేస్తా పని మంచి చేయకపోతే.
పని మంచి చేయకపోతే వంద రూపాయలు కట్ చేస్తాడా? అన్నా మేము పని మంచిగా చేస్తాం కానీ నువ్వైతే రూపాయి కట్ చేయదు.
రూపాయి కట్ చేయదంటున్నావు కానీ గయం కలుసుడు గిట్ల కలుపు, చూడు గిట్ల కలుపు.
పని చేసుకోరా బేవకు.
అరే కలుమంటుండు కదా ఒకసారి అల్ముచ్చుకోపోరు ఇద్దరు.
వీడు ముసలోడు అవ్వకూడదే.
అది అవదమ్మా.
సరే కానీ మంచి కలువు.
అవుతా మీ మీద ఎవరు అసలు?
బీహార్.
ఏంది బీహారా? బీహార్లో చేపలు బాగుంటాయి కదా.
బీహార్లో చేపలు ఉండవు, సంపేసుడే ఉంటది, సంపేసుడే ఉంటది.
ఏంది చంపేస్తారా? బాబు నువ్వైతే పని చేస్తాము.
నీ అక్క ఈడ అబద్ధాలు చెప్పినా నమ్ముతురు.
అరే వీళ్ళని చూస్తే ఏటో అనిపిస్తుంది, వీళ్ళు పని చేసేటోళ్ళు లెక్క లేరు.
ఏమో ఏమో.
అరే నువ్వు అంత ముందుకు ఏం పని చేసేటోనిరా?
ఏంది నేనా? నాకు పెద్ద బ్యాటరీ షాప్ ఉంది, బ్యాటరీ షాప్లో పని చేసుకుంటా.
నీ బ్యాటరీ షాప్ అయితే నువ్వు కలవనికి ఎందుకు వద్దురా? ఏ నువ్వు కరెక్ట్ చెప్పరా రే.
నేను మనిషినే, నాకు బ్యాటరీ షాప్ ఉందని గత మంచి చెప్తున్నావా లేదా నీకు?
ఏమో మీ ముఖాలు చూస్తే ఇట్లా అనిపిస్తుంది. సరే నడు కలువు.
అన్నా మీ ఇంట్లో బ్యాగులు ఉన్నాయి, కొంటావా బ్యాగులు?
పని చేసుకున్నాడు పని చేసుకోక నువ్వు బ్యాల గురించి నీకెందుకు?
బ్యాగుల గురించి నాకెందుకంటావా? ఊరు ఊరు తిరిగి బ్యాగులు అమ్ముకునేటోని బ్యాగుల గురించి నాకెందుకంటావా?
ఏంది బ్యాగులు అమ్ముకునేటోనువా? నీ ముఖం చూస్తేనే అర్థమైంది బ్యాగులు అమ్ముకునేటోను అని.
బ్యాగులు అమ్ముకునేటోడు అంత చీపు కనిపిస్తున్నా నీ కంటికి?
అవును, నీ అసోటోళ్ళు నా కంటికి అట్లనే కనబడతారు.
ఆహా అట్లానా? నీ పత్తి వాళ్ళు వస్తారు సుత పోయి అలా నేను కలవ.
పో, ఎవరిని బెదిరిస్తున్నావు పో.
రే వాడు గట్ల పోతుండేంద్రా? ఏమన్నావురా వాడిని? ఓరి తమ్ముడు ఏమైందిరా రే? పని చేయవా? ఏమన్నావురా?
నేనేమన్నా కలబుద్ధి అవుతులని పోతుండు, పోదేవంతి.
ఏందిరా నువ్వు ఏనుగ మీద పీనుగా పడ్డట్టే ఎత్తేంద్రా? వాడిని ఎంత కష్టపడి తోలుకొచ్చిండ్రా, పొద్దున్న నుండి తిరగంగా తిరగంగా గీళ్ళు దొరికిరు. ఎందుకు తిట్టినవురా వాడిని? మనిషి కాదు నువ్వు.
ఓ మత్తుది ఈ సంత రమ్మంటే ఇల్లంతా అంటావు, కలువనైతే కలువు.
ఇసురు రౌతులో రోలు పెట్టి రొబ్బినా నీ నోట్లో నోరు పెట్టినా రెండొకటే, నీతో పెట్టుకున్నాడే తప్పు.
ఇస్సి గాయన అట్లా నోరెప్పుడు పెట్టినావు అన్న? ఇస్సి
ఏ చల్ గా నోట్లో నోరు ఎందుకు పెట్టి నేను ఏదో అట్లా ఉత్తిగా చెప్పినా వాడు పొద్దుగాలైతే మొగం కూడా కడగడాడు. తూ నడు కలు కలు.
ఇప్పటిదాకా గట్ల అన్నావు అందుకని అడిగిన. అన్న దూపైతుంది, కొన్ని నీళ్ళు తీసుకురావా?
సరే ది కలు, నేను తీసుకొస్తా మరి.
ఓ నీ గయం కలుసురా, సాహసం కలుతున్నా, నీ కలుసుడు వచ్చారా?
నీ కంటికి ఎట్లా అని ఆడుతున్నా నేను? సాయం సాయం కలుతున్నా అంటున్నావు.
ఏంద్రా నువ్వు నా చేనులోకి వచ్చి నన్నే బెదిరిస్తున్నావు?
నీ చేనులోకి వస్తే బెదిరియొద్దని రూల్ ఉందా ఏమన్నా?
నువ్వేంద్రా బెదిరించాను నా చేనులోకి సపడే కావో?
నువ్వేంద్ర నన్ను బెదిరించాను సప్పుడే పోతాపో.
అరే వీళ్ళేర్రా, ఎటు పోయిర్రా వీళ్ళు?
వెయ్యరన్నా,
ఎటు పోయిర్రా?
ఇంటికి పోయారు.
ఎందుకు
మీ వాడు తిట్టిండు, వాళ్ళు వెయ్యరు.
అంటే నువ్వు ఇట్లే చేస్తున్నావు ఆ తమ్మి నువ్వు? సరే చేసుకోపో, నేను కూడా పోతున్నా. నీ పని వద్దు, నువ్వు వద్దు.
అన్నా నేను గిట్ల వస్తున్నా, నేను గిట్ల వెయ్యా.
నాకేం తిట్ట పట్టింది, మా నైట్లో పోయి నేను ఇట్లా పోతా.